కడప జిల్లా యర్రగుంట్ల మండలంలో గల తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో అంగన్వాడీ సమస్యలపై చేపట్టిన అంగన్వాడీ సెక్టార్ లీడర్లు సుబ్బలక్ష్మి, పార్వతి, ఉమాదేవి, తులసి, పద్మావతి, భారతి, రాణి తదితరులు ఈ నిరసన కార్యక్రమంలో నిరసన తెలిపారు. అనంతరం జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేష్ సుబ్బిరామరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు. వెంటనే అంగన్వాడీల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని, వారి డిమాండ్లపై ప్రభుత్వం స్పందించి చర్చకు పిలవాలని, పిలవని పక్షంలో ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. CM, CM, CM. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సీఎం. అంగన్వాడీలపై మొండి వైఖరి, అంగన్వాడీలపై మొండి వైఖరి, అంగన్వాడీలపై మొండి వైఖరి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. అంగన్వాడీల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అంగన్వాడీలకు 26,000 రూపాయలు, అంగన్వాడీలకు 26,000 రూపాయలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. సమాన పనికి సమాన వేతనం. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. CM, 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 CM. అంగన్వాడీల పట్ల మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల మొండి వైఖరి. సీఎం, సీఎం. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. గ్రాడ్యుటీ. హెల్పర్లకు టీచర్లుగా ప్రమోషన్లు, హెల్పర్లకు టీచర్లుగా ప్రమోషన్లు. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
అంగన్వాడీ సమ్మెలో భాగంగా ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు మూడు యూనియన్లు సమ్మిళితంగా కలిపి యూనియన్ ధర్నా నిర్వహిస్తున్నాము. మా ప్రధానమైన డిమాండ్లు ఏమిటంటే అంగన్వాడీలకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 జీతం ఇవ్వాలి, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము గ్రాడ్యుటీ కూడా ఇవ్వాలి, మాకు పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలి, వాళ్ళు ఇచ్చే సరుకులకు ఇచ్చే డబ్బులు మాకు ఏమాత్రము అంగన్వాడీలకు సరిపోవడం లేదు. గ్యాస్ కానీ ఏమి కానీ గవర్నమెంట్ మాకు ఇవ్వలేదు. కొన్ని సెంటర్లకు మాత్రం కొన్ని సెంటర్లకు ఇచ్చినారు. కాబట్టి ఇవన్నీ సమస్యల పరిష్కారం కోసం మేము ధర్నా నిర్వహిస్తున్నాము. కాబట్టి తక్షణమే మాకు అంగన్వాడీ వాళ్ళకు జీతాలు పెంచి మాకు బకాయిలో ఉండే పెండింగ్ బిల్లులన్నీ చెల్లించవలసిందిగా కోరుతున్నాం.
ఈ సమ్మెని అందరూ మన జయప్రదం చేయడానికి ఇప్పటి వరకు 5 రోజుల వరకు జరుగుతున్న ఈ సమ్మెని, నిరవధిక సమ్మె స్టేట్ లీడర్స్ అంతా కలిసి చేసుకున్న నిర్ణయం ఇది. మేము ఇప్పుడు తీసుకునేది కాదు. గతంలో ఎన్నోసార్లు యూనియన్ల పరంగా కావచ్చు, వేరే విధంగా కావచ్చు, మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము. కానీ ప్రభుత్వానికి ప్రతిసారి తెలిపిన ప్రతిసారి ఇదో అదో అంటున్నాడు, కానీ అరిచేతిలో వైకుంఠం చూపిస్తున్నాడు మాకు. కానీ ప్రభుత్వాలు ఈరోజు మేము సెంటర్లు మూతేసిన సచివాలయాలతో తెరిపించి మా బాధ ఎవరు చెప్పాలన్నా కూడా అర్థం కాని పరిస్థితి. ఆయమ్మలు 75 ఏండ్లు 80 ఏండ్లు ఉన్నాయి. ఇలా రోడ్ల మీదకి వచ్చిన మహిళలతో ఒక మహిళా పోలీస్తో మా సెంటర్లు తెరిపించి మమ్మల్ని ఈ విధంగా చేయడము ఎంతవరకు కరెక్ట్ అని మనం సీఎంను అడుగుతున్నాం. ఈ జిల్లా ముఖ్యమంత్రి ఏదో న్యాయం చేస్తాడని ఆశతో అంగన్వాడీ అక్కలందరూ ఇక్కడికి వచ్చి కూర్చొని ఇంత చేస్తున్న ఆ ప్యాలెస్లో నుంచి కదిలి రావడమే లేదు. మేమేమన్నా దొంగతనం చేస్తున్నామా? ఎక్కడికన్నా వెళ్ళి ఎవరిదైనా దొంగతనం తీసుకొస్తున్నామా? ఏ విధంగా సెంటర్లు తీసుకొచ్చి ఈరోజు సచివాలయంతో తెరిపిస్తారు? ఆయన కొంచెమన్నా ఉందే తెలివి, జ్ఞానం అనేటివి ఏమైనా ఉంటే, మానవత్వం అనేది ఉంటే ఆయన చెప్పిన మాటలే మేము అడుగుతున్నాం.
ఆయన ఏదైతే చెప్పినాడో తెలంగాణ కన్నా అదన జీతం పెంచుతానని చెప్పాడో అదే మేము అడుగుతున్నాము. అది అడిగినందుకే మమ్మల్ని ఇంత నిర్బంధించాల్సిన అవసరం ఏముంది? ఒక సీఎంగా ఉండి ఈ జిల్లా అతనని మనం ఏదో న్యాయం చేస్తామనుకున్నాం. రాష్ట్రానికి ఇంత దుర్గతి ఏ ప్రభుత్వాలలో లేదు, కానీ ఈయన ప్రభుత్వంలోనే ఇలా జరుగుతుందంటే మెయిన్ ప్రజలు ఆలోచించాలి. మీడియా వాళ్ళు, పత్రికా విలేకరులు వీళ్ళందరికీ మేము తెలుపుకునేది ఒకటే, మా బాధ, మా వినతి పత్రాలు ఎన్ని ఇచ్చినా తరగడం లేదు. కానీ గుట్టలు గుట్టలు ఉంటాయి. ఏ ఆఫీసుకు పోయినా ఒక ప్రమోషన్ కానీ ఒక పోస్ట్ కానీ మినిమం మ్యూచువల్ కూడా చేయడం లేదు. ఎంత దారుణంగా ఉందంటే మా పరిస్థితి చెప్పడానికి బాత్రూములు ఫోటోలు అంటారు, ఏది వేరే వేరే యాప్లన్నీ పెడుతున్నారు. ఒకే యాప్ పెట్టండి. 3 డిమాండ్లు అడిగినాం. ఈ 3 డిమాండ్ల మీద ఏదే కానీ కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వాలకి. ఈ ప్రభుత్వాలు ఇక మీదటైనా ఆలోచన చేసి మా గురించి దిగి వచ్చి మా జీతాలు, మా వాళ్ళు అడిగిన ఏదైనా సరే ట్రేడ్ యూనియన్స్ అన్నీ కలిసి తీసుకునే నిర్ణయాలకు కట్టుబడి మేము ఈరోజు సమ్మె చేస్తున్నాం. ఆ విధంగానే ముఖ్యమంత్రి గారు కూడా కట్టుబడి చేయాల్సిందే. లేదంటే ఈసారి ప్రభుత్వాలతో ఎదుర్కోవాలంటే ఆయన కాదు, ఎవరు వచ్చినా సరే మేము ఈ సమ్మె ఆపేదే లేదు, ఎవరికి భయపడం కూడా.
ఇప్పుడు మీకు మూడు యాప్లు పెట్టారు కదమ్మా.
3 యాప్లు ఒకే యాప్ చేయాలి.
మూడు యాపుల్లో మీకు ఏ యాప్ గురించి మీకు ఇబ్బందికరంగా ఉంది?
ఇబ్బందికరంగా ఉంది. 3 డిమాండ్లు అడిగినాం.
ఒకే యాప్
3 డిమాండ్లలో జీతాలు 3 యాప్లు ఒకటి చేయమని అడిగినాం.
ఒకే దాంట్లో చేసి అందరికీ.
ఈ గ్రాడ్యుయేషన్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం చేయమని అడుగుతున్నాం. ఆయనే కదా మేనిఫెస్టోలో పెట్టినాడు. మేము అడిగినాం ఆయన్ని. ఆయన ముఖ్యమంత్రి సీఎం అయి 4 ఏళ్ళు అయింది. 4 ఏళ్ల నుంచి అన్నా అన్నా అంటున్నాం.
4 సంవత్సరాలు
ఆ అన్న కనీసం తిరిగి కూడా చూడడం లేదు.
4 సంవత్సరాలు
ఏసీ ప్యాలెస్లో వస్తే ఎక్కడున్న ప్రజల్ని ఈ ముఖ్యమంత్రి హయాంలో ఏ రోజున ఓటుకు ముందు తప్ప ఓటుకు వెనక తర్వాత వచ్చిన పాపాన పోలేదు. ఏ చెల్లిని అడిగినే పాపానే పోలేదు.
దాఖలాలు లేవు, దాఖలాలు లేవు.
అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు దాదాపు 5 రోజుల నుంచి ఈ సమస్యలపై పోరాడుతున్నారు. సమాన పనికి సమాన వేతనం లేదా రిటైర్మెంట్ పెన్షన్లు, టీఏడిఏలు బకాయిలు ఉండడం, మీకు చిన్నపిల్లల్ని 36 నెలల పిల్లల కానించి తల్లిదండ్రులు మీ దగ్గర ఇడిచిపెట్టి వెళ్ళిన తర్వాత వాళ్ళని బాధ్యతగా చూసుకొని వాళ్లకు టాయిలెట్ కానీ, చిన్నపిల్లలు ఏదైనా వామిటింగ్ కానీ ఇటువంటి పరిస్థితులలో మీ దగ్గర విడిచిపెట్టినా మీరు చాలా ఓపికతో చాలా శ్రద్ధతో వాళ్ళను పెంచి పోషించడం జరుగుతూ ఉంది. ఇది మామూలుగా ఒక తల్లికి ఇద్దరు పిల్లలు, ఒక పిల్లోడో ముగ్గురు ఉంటే అదే బరువు అవుతున్న తరుణంలో మీ దగ్గరికి వాళ్ళని ఇడిచిపెట్టిపోయి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోవడం, మీరు బాధ్యతగా వాళ్ళను పెంచి పోషించడం అనేది చాలా పెద్ద బాధ్యత. మీ అందరికీ ఈ విషయంలో మాత్రం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అటువంటి తరుణంలో ఈరోజు సమాన పనికి సమాన వేతనం అని మీరు హక్కుగా అడుగుతున్నారు. మీకు ఫేస్ రికగ్నిషన్ యాప్, ఇటువంటి యాప్లు పెట్టి మిమ్మల్ని బాధ్యతగా పనిచేయాలని అడిగినప్పుడు గవర్నమెంట్ మీకు సమాన పనికి కూడా ఆ వేతనం ఇవ్వాలి కదా. అక్కడ కలెక్టర్లు కానీ, ఆర్డీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ లక్షల జీతాలు తీసుకుంటున్నారు. వాళ్ళకేమో ఫేస్ రికగ్నిషన్ యాప్లు లేకోకుండా మీరు బాధ్యతగా పనిచేస్తారు. ఒకవేళ 20 మంది పిల్లోళ్ళు ఉంటే ఆ సెంటర్లో 30 మంది ఉంటే, ఒకవేళ 5 మంది 10 మంది ఎక్స్ట్రా వచ్చినా కూడా మీరు కూర్చోబెట్టుకొని వాళ్ళని బాధ్యతగా మీ రిజిస్టర్లో మెయింటైన్ లేకపోయినా కూడా చేసే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే వచ్చిన వాళ్ళని కాదని పంపించలేక తల్లిదండ్రులను పనులకు పోవాలా, ఆ పరిస్థితులలో మీరు చాలా బాధ్యతగా ఉంటారు. ఇటువంటి తరుణంలో మీకు ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే ఇది చిన్నపిల్లల్ని పెంచే కానించే వాళ్ళ బాధ్యత ఉంటుంది. ఆ పిల్లలని డిసిప్లిన్ కానీ, లేకపోతే ఏ విధంగా పెరుగుతున్నారు అనేది, ఆహారం ఇవ్వడం కానీ, ఇవన్నీ మీరు పెద్ద మనసుతో ముందుకు పోతూ ఉంటారు. ఆ కష్టం అనేది మీకే తెలుసు బాగా. ఇటువంటి తరుణంలో మీరు బయటకు వచ్చి ధర్నాలు చేయడం చాలా బాధాకరం. 5 రోజులు అయితేనే కూడా ఏ ఒక్కరే కానీ మిమ్మల్ని పట్టించుకోవడం కానీ, ఎవరైనా గవర్నమెంట్ తరపు నుంచి మీ సమస్యల మీద ఏ డిమాండ్స్ ఉన్నాయి, ఒకవేళ మనం 10 రకాలుగా అడిగిండొచ్చు, 1, 2, 3 ప్రయారిటీ లిస్టులో మీకు పెట్టుకొని చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ గవర్నమెంట్ ఎవరినే కానీ పట్టించుకునే పాపాన పోలేదు. దాని ఉద్దేశం ఏంటంటే, నేను డబ్బులు ఇస్తానా, ఒక చేత్తో డబ్బులు ఇస్తానా, బటన్ నొక్కుతానా, మళ్ళా నేనే వచ్చేదనేది. కానీ ఈరోజు మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే, ఒక చేత్తో డబ్బులు ఇస్తున్నారు, ఈరోజు ఇంకో చేత్తో మన దగ్గర రిటర్న్ రాబడుతున్నారు. పైన 100 రూపాయలు జేబులో మన జేబులో పెడతా కింద మన జేబులోంచి 1000 రూపాయలు పిక్ పాకెట్ కొట్టేసినట్టు కొట్టేస్తున్నారు. కాబట్టి ఇది పిక్ పాకెట్ గవర్నమెంట్. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, మనకు తెలియకోకుండానే ఇంటి పన్ను, చెత్త పన్ను, కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ రేట్లు, ఇవన్నీ మనకు మాకేం సంబంధం, ఆ గ్యాస్ రేట్లు ఇవి ఏం సంబంధం అని అనుకోకండి. పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగితే లారీల రవాణా ఖర్చు పెరుగుతాయి, రవాణా ఖర్చు పెరిగితే మన సరుకుల మీద పడతాయి. కరెంటు ఛార్జీలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయో 200 300 వచ్చే కరెంటు బిల్లులు ఈరోజు 1000 1200 వస్తుంది, నెల నెల వస్తుంది. కాబట్టి ఈ రేపు వచ్చే రోజుల్లో మనం ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. రెండో విషయము, గతంలో చంద్రబాబు నాయుడు గారు పెంచకపోయింటే మీకు 10,500 ఈ గవర్నమెంట్ పట్టించుకునే పాపాన పోలేదు. సార్ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు ముందో ఆయన రాసి చేసిపోయినాడు. అది కూడా మేమే చేసినామని ఈరోజు జబ్బలు జరుచుకుంటున్నారు ఈ గవర్నమెంట్. కాబట్టి ఆలోచన చేయండి, ఎవరు పెద్ద కొడుకుగా ఉన్నాడు, ఎవరు మన రాష్ట్రాన్ని బాగుపరిచే నాయకుడు. 2014లో కొత్త రాష్ట్రంగా ఏర్పడింది. కొత్త రాష్ట్రంగా ఏర్పడిన రోజు చంద్రబాబు నాయుడు గారు మనకు లోటు బడ్జెట్, తెలంగాణ వాళ్ళు హైదరాబాద్ తీసుకొని పోయినారు. దాంతో వాళ్ళకు రెవెన్యూ ఎక్కువ వచ్చేది, డబ్బులు ఉండే సిటీ అది. కానీ మనం విడిపోయిన తర్వాత మనకు అటువంటి సిటీ లేదు, ఏం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ రోజే కానీ కరెంటు బిల్లులు కానీ బస్ ఛార్జీలు కానీ కొత్త సంసారము ఇప్పుడు గిన నేను పొరపాటున.